ఓకే, IIIT students అందరికీ హృదయపూర్వక అభినందనలు, శుభాశీస్సులు.
వాలంటీర్స్ కోఆపరేట్ చేయాలి.
యోగ శిక్షకులు అక్కినేని సత్యశ్రీధర్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఫౌండేషన్ చైర్పర్సన్ ఫౌండేషన్ కార్యక్రమాల ఉద్దేశ్యాన్ని మీ అందరికీ అతిథుల సమక్షంలో నివేదిస్తారు.
గ్రౌండ్లో ఉన్న వాలంటీర్స్ అందరూ అక్కడ భోజనశాల దగ్గరికి వెళ్ళాలి. దయచేసి కంట్రోల్ చేయాలి వాలంటీర్స్. గ్రౌండ్లో ఉన్న వాలంటీర్స్.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. వేదికను అలంకరించిన పెద్దలకు, పిల్లలకు, తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకి, అలాగే గవర్నమెంట్ సిబ్బందికి, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి అందరికీ ధన్యవాదాలండి. అలాగే ఈ కార్యక్రమం ఇంత అద్భుతంగా జరగటానికి కారణమైన కార్యకర్తలు వాళ్ళ భుజాల మీద వేసుకుని గత 10 రోజులుగా ఈ కార్యక్రమం జరిపిస్తున్నారు. కొల్లు రవీంద్ర గారికి చాలా ఇష్టమైన కార్యక్రమం యువ కెరటాలండి. ఈ యువ కెరటాలు 2 పార్ట్స్గా డివైడ్ చేస్తున్నాం. ఒకటి స్కూల్ పిల్లలు, అయితే ఈ పిల్లల్ని జెన్ ఆల్ఫా పిల్లలు అంటారు. చాలా ఫాస్ట్గా ఉంటారు ఈ జనరేషన్ పిల్లలు. వీళ్ళు చదువుకి, భోజనానికి కన్నా సెల్ ఫోన్కి బాగా ఎడిక్ట్ అయి ఉన్నారు. దాని ద్వారా వీళ్ళ హెల్త్ కూడా పాడవుతుంది. కాబట్టి పేరెంట్స్, టీచర్స్ మనందరం కలిసి వాళ్ళకి ఆ స్క్రీన్ టైం అనేది తగ్గించాలి. లేదంటే వాళ్ళ హెల్త్ పరంగా చాలా ఇబ్బందులు పడతారు ఫ్యూచర్లో. అలాగే పార్ట్ 2 అండి, వీళ్ళు వచ్చి కాలేజెస్ వాళ్ళు వాళ్ళ కెరియర్ పరంగా వాళ్ళకి ఏ సపోర్ట్ కావాలన్నా మెంటర్షిప్, అలాగే వాళ్ళు ఏ కోర్స్ ఎంచుకోవాలి అనేది కూడా గైడ్ చేయడం జరుగుతుంది. ఈ ప్రోగ్రామ్కి విచ్చేసిన అందరికీ ధన్యవాదాలు. అలాగే పిల్లలందరూ కూడా బాగా ఎంజాయ్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మరి ఇంత పెద్ద కార్యక్రమం పెద్ద ఎత్తున యువ కెరటాలు ఏర్పాటు చేసిన చైర్పర్సన్ కొల్లు నీలిమ గారికి పెద్ద ఎత్తున చెప్దాం, గట్టిగా చెప్దాం మన హృదయపూర్వక ధన్యవాదాలు. జనసేన నాయకులు శ్రీ బండి రామకృష్ణ గారిని ఆహ్వానిస్తున్నాను మీకు శుభాశీస్సులు అందజేయడానికి. శ్రీ రామకృష్ణ గారు, స్వాగతిద్దాం వారి సందేశాన్ని.